అందరికీ నమస్కారం మిత్రులారా. బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ వీటి గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అంటే యూజువల్గా ఇది మెకానికల్ ప్రాబ్లం అని చెప్తాం. అంటే జబ్బు అంటే ఏదైనా ఇన్ఫెక్షన్ లాగా వచ్చేటువంటి కేసెస్ చాలా తక్కువ. ఒక విధంగా చెప్పాలంటే eight to ten percent cases మాత్రమే ఏదైనా ఇన్ఫెక్షన్ వల్ల వస్తూ ఉంటాయి. అంటే టీబీ స్పైన్ రావడం కానీ, లేకపోతే యాంకిలోజింగ్ స్పాండిలోసిస్ అంటే అది ఆటోఇమ్యూన్ డిసార్డర్, ఇటువంటి ఏదో చాలా కేసెస్ చాలా తక్కువ. మిగతా అన్నీ కూడా మెకానికల్ ప్రాబ్లమ్సే, చాలా వరకు మెకానికల్ ప్రాబ్లమ్స్. అంటే మనం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేసేటువంటి పనులు, అంటే ఎలా కూర్చుంటున్నాము, కూర్చునేటప్పుడు మంచి చైర్ కూర్చోవాలి, టూ పీసెస్ ఉండేటువంటి చైర్ మీద కూర్చోవాలి, పాదాలు నేల మీద ఉండాలి, ఆర్మ్ రెస్ట్ ఉండేటువంటి చేతులు వాడాలి, నిల్చున్నప్పుడు కాళ్ళ మధ్య దూరం ఉంచుకోవాలి, ముందుకు వంగొద్దు, బరువులు లేపొద్దు, ఎప్పుడైనా ముందుకు వంగితే మళ్ళీ వెనక్కి ఇమ్మీడియట్గా వంగాలి. అలాగే స్నానం చేసేటప్పుడు కూడా బక్కడ హైట్ మీద పెట్టుకొని స్నానం చేయాలి. కాళ్ళు రుద్దుకునేటప్పుడు నిలబడి కాళ్ళు స్టూల్ మీద పెట్టి రుద్దుకోవాలి. ఈవెన్ బట్టలు వేసుకునేటప్పుడు కూడా గోడ కానుకొని వేసుకోవాలి. అలాగే పడుకొని లేచేటప్పుడు కూడా సైడ్ తిరిగి పడుకోవాలి, సైడ్ తిరిగి లేవాలి. గట్టిగా ఉండే పరుపు మీద పడుకోండి అని చెప్తాము. అలాగే పిల్లో వాడాలి, పెద్ద పిల్లో వాడాలి. మీకు షోల్డర్ బ్లేడ్ దగ్గర నుంచి నెక్ దాకా ఎంత గ్యాప్ ఉందో అంత థిక్నెస్ ఉండేటువంటి కాటన్ పిల్లో వాడి సైడ్ తిరిగి పడుకోండి అని చెప్తాం. ఇటువంటి అంటే డైలీ చేసేటువంటి యాక్టివిటీలో ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ రాకుండా ఉంటుంది. కానీ ఈ రోజుల్లో బాగా ఎందుకు పెరుగుతున్నాయంటే సెడెంటరీ లైఫ్ స్టైల్, కదలకుండా ఒకే చోట కూర్చుంటున్నాం. అంటే ఈ కంప్యూటర్ సిస్టమ్స్ వచ్చిన తర్వాత, IT field ఇవంతా వచ్చిన తర్వాత అంతా మెకానికల్ అయిపోతుంది లైఫ్ అంతా కూడా. పూర్తిగా సిస్టమ్స్ మీద డిపెండ్ అయిపోయి చుట్టూ మెషిన్స్ పెట్టుకొని మనం ఒక మెషిన్ లెక్క పనిచేస్తున్నాం. కంటిన్యూ కనీసం మినిమం పది గంటలు కూర్చొనే ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే నడుము మీద ప్రెషర్ పడుతూనే ఉంటుంది. ప్రెషర్ పడ్డప్పుడు ఆ డిస్కులు బయటకు వస్తుంటాయి. ఈ స్ట్రెస్, దానికి తోడు ప్రాజెక్టులని అవని ఇవని, మళ్ళీ ఇంకా టైం అంటే ఇండియాలో ఉంటే అమెరికా వాళ్ళకి పనిచేస్తారు కదా, బయట వాళ్ళకి. సో ఇండియన్ రెసిడెన్షియల్ అమెరికన్స్ వాళ్ళు వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళ టైం ప్రకారం మనం మేలుకున్నప్పుడు వాళ్ళు నిద్రపోతారు, మనం నిద్రపోయేటప్పుడు వాళ్ళు పనిచేస్తారు. ఇంక ఇది ఎలాగో ఉండేది. వీటన్నింటి వల్ల దానికి తోడు ప్రాజెక్టు టార్గెట్స్, గోల్స్, వీటన్నింటి వల్ల అస్సలు ఎక్సర్సైజ్ చేసే టైం ఉండట్లేదు, తిండి ప్రాపర్గా తినట్లేదు, ప్రాపర్ వాటర్ తాగట్లేదు, అసలు ఎండకైతే ఎక్స్పోజ్ కారు. దాంతో విటమిన్ డి అనేది కూడా రాదు, బోన్స్ వీక్ అయిపోతూనే ఉంటాయి. సో ఆ బోన్స్ వీక్ అవ్వడం వల్ల ప్లస్ బోన్స్ రెండు దగ్గరకు వచ్చి డిస్క్ అనేది బయటకు జరిగిపోతుంది. టూ బోన్స్ ఇలా ఉంటాయి, రెండు దగ్గరకు వస్తే డిస్క్ అనేది వెనక్కి జరుగుతుంది, నరం ప్రెస్ అయిపోతుంది. నరం ప్రెస్ కావడంతో మీకు ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోతుంటాయి. అంటే ఇవి నొప్పులు అప్పుడప్పుడు వస్తుంటాయి కానీ పోతూ ఉంటాయి. చాలా వరకు నెగ్లెక్ట్ చేసేటువంటి ప్రాబ్లమ్స్ తీసుకుంటే నెంబర్ వన్ ప్లేస్లో బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఉంటారు. ఎందుకంటే ఆ నొప్పే కదా, ఏం కాదు, కొంపలే మునుగుతాయి అన్న మెంటాలిటీలో ఉంటారు చాలామంది. మేము చూస్తుంటాం, ఆ వస్తున్నాయి పోతున్నాయిలే, పడుకుంటే తగ్గుద్ది, ఎండలో కూర్చుంటే తగ్గుద్ది, కాపడం పెట్టుకుంటే తగ్గుద్ది, అమృతాన్ని పూసుకుంటే తగ్గుద్ది, ఓకే నడుస్తుంది, బండి నడిస్తే చాలు, తర్వాత ఏమవుతాయి అన్నది ఎవరికి సంబంధం లేదు ఉంటుంది. అలాగే ఉంటారు. మనకి ఇప్పుడు సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం మొయినాబాద్లో మన ఆశ్రమానికి ఊపి అవుతుంటుంది కదా, డెబ్బై ఎనభై మంది వస్తే కనీసం ఇరవై ముప్పై మంది వీళ్ళే ఉంటారు, బ్యాక్ పెయిన్ నెక్ పెయిన్ వాళ్ళే ఉంటారు. వాళ్ళకి అంటే రిపోర్ట్లు కూడా తీసుకొని వస్తారు. కొంతమంది అసలు ఏమి లేకుండా వస్తారు, నొప్పి ఉంది నాకు తగ్గించుకుంటే అంటే వస్తారు. రిపోర్ట్లు తీసుకొచ్చిన వాళ్ళకి చూస్తే డిస్క్లు బయటకు వచ్చాను, డిస్క్కి నరువుకి మధ్య గ్యాప్ ఉంటుంది. ఆ gap more than eighteen mm ఉంటుంది. ఆ డిస్క్లు ఎప్పుడైతే బయటికి రావడం మొదలవుతుందో అప్పుడు గ్యాప్ తగ్గిపోతూ ఉంటుంది మెల్లమెల్లగా. తగ్గిపోయి అది సపోజ్ నాలుగు ఐదు ఆ స్టేజ్కి వచ్చింది అనుకోండి, నరం కట్ అయిపోయింది. నరం కట్ అయిపోతే ఇప్పుడు మెడ దగ్గర కట్ అయిపోయింది అనుకోండి, కాళ్ళు చేతులు పడిపోతాయి. అదే నడుము దగ్గర కట్ అయింది అనుకోండి, కాళ్ళు పడిపోతాయి, పెరాలసిస్ లాగా వస్తుంది. ఇంకా రికవరీ ఉండదు దానికి. ఇప్పుడు పక్షవాతం ఏదైనా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పక్షవాతం వస్తే దానికి ఏదో ఫిజియోథెరపీ చేసుకుంటే రికవరీ ఉంటుంది, కానీ దీనిలో ఏకంగా నరమే కట్ అయిపోయింది, ఇంకా రికవరీ ఉండదు. బతికినంత కాలం బెటర్ నయం ఉండాలి. ఇది దీంతో ఉండేటువంటి డేంజర్. ఇది అంత సివియర్ కేసులు ఉంటాయి. కొంతమందికి ఎనిమిది ఏడు ఆ రేంజ్లో వస్తుంటాయి అన్నమాట. వచ్చిందండి జాగ్రత్త పడండి మీరు, లేకపోతే ఇలాగే మీరు చేస్తే ఫైవ్ కన్నా వెళ్తుంది, ఫైవ్కి వెళ్తే మేము కూడా ఏం చేయలేము, పెరాలసిస్ వస్తుందంటే సరే సార్ ఆలోచించుకుని వస్తాం అన్నమాట. ఏమంటే ఇంకా చెప్తారు కారణాలు, మాకు ఆఫీసులో టైం ఇరు, మేము బిజినెస్, మాకు బిజినెస్లు ఉన్నాయి, మొత్తం ఆల్ ఓవర్ ఇండియా బిజినెస్లు ఉన్నాయి, తిరగాలి, రోజు తిరగాలి, ప్లస్ మా మనవాళ్ళ పెళ్ళి ఉంది, కూతుళ్ళు పెళ్ళి ఉన్నాయి, ఏమిటి ఏమిటో చెప్తారు. ఓకే మేమేం చేస్తాం, సరే మంచిదని నేను చెప్తాం. అంత దూరం వస్తారు, వెయిట్ చేస్తారు, డాక్టర్ని కలుస్తారు, కలిసిన తర్వాత డాక్టర్ చెప్పేది మాత్రం సంబంధం లేదు, మరి ఎందుకు వస్తారో నాకు అర్థం కాదు. సరే మేము అనుకుంటాం కర్మఫలం అనుకుంటాం మేము, నిజంగా ఇది వేదాంతం చెప్తాం మేము. కర్మ రాసి పెడితే ఎవ్వరు ఏమీ చేయలేరు. ఆ వచ్చిన వాళ్ళకి నీకు పెరాలసిస్ వచ్చేది ఉంది, లేకపోతే రేపు పొద్దున్న సర్జరీకి వెళ్ళిన తర్వాత డిస్క్ కట్ చేసేటప్పుడు నీకు నరం కట్ అయిపోయేది ఉంది, బెడ్ రిడన్ అయిపోయి ఇంట్లో వాళ్ళ చేత కూడా చీచా అనుకుంటూ బతకాలి అని రాసున్న తర్వాత ఎవ్వరూ ఏమీ చేయలేరు, నథింగ్. ఆ కర్మ అలా రాసిపెట్టున్న అదృష్టం లేదంటాం మేము. అందుకే ఇప్పుడు మనకు అదృష్టం లేనప్పుడు మనకు దొరికే డాక్టర్లు కూడా అట్టటోళ్ళే దొరుకుతారు. కొన్నిసార్లు అదృష్టం బాగాలేకపోతే మంచి డాక్టర్ చెప్పినా మనం చెవికెక్కదు, అది అంతే, అలాగే పోతుంది, అలాగే తీసిపోద్ది. మన డెస్టినీ అంటారు చూసారా, దాన్ని అంటాం మేము. అంటే వేదాంతలాగా ఉంటుంది. కానీ చాలామంది కలిసి మేము చెప్పిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత రెండేళ్ల తర్వాత వీల్ చైర్లో వచ్చిన కేసులు ఉన్నాయి. మీరు అప్పుడు చెప్పారు మేము వెళ్ళలేదు, ఇప్పుడు చేయండి అంటారు. మేము ఇప్పుడు చేయగలిగేది ఏం లేదు, దండం పెట్టడం తప్ప అని చెప్తాం మేము. అంటే అంతే, అప్పుడు ఎందుకు వెళ్ళలేదు వాళ్ళు, ఇప్పుడు ఎందుకు వచ్చారు అంటే అదంతే కర్మ అలాగే పనిచేస్తుంటుంది. ఏదో సినిమాలో కూడా ఉంటుంది, లక్ష్మీదేవి ఆలీ ఉంటాడు అనుకుంటా, కింద పేరు నాకు తెలీదు. ఆలీ ఉంటే ఆలీని లక్ష్మీదేవి కరుణించాలనుకుంటుంది అనమాట. ఆయనకి ఒక సూట్ కేసు నిండా కోటి రూపాయలు పెట్టి కనిపించేటట్టు అక్కడ పెట్టి తీసుకుంటాడు చూడు అని చెప్పి విష్ణుమూర్తితో ఛాలెంజ్ చేస్తే అలీ అక్కడ దాకా వచ్చి ఆ సూట్ కేసు కాకుండా పక్కనే ఇంకో సూట్ కేసు కనిపిస్తుంది. ఇది చాలా అందంగా ఉంది, నాకు అది నచ్చలేదు అని చెప్పి దాన్ని దన్నేసి వెళ్ళిపోతాడు. అలా కాదని చెప్పి ఈసారి అలీ నడుచుకొని వస్తుంటే లక్ష్మీదేవి ఏం చేస్తుందంటే బంగారు వజ్రాల ఆభరణాలన్నీ కూడా ఒక బట్టలో పెట్టి వీడు చూడు మళ్ళీ చూస్తాడని చెప్పి ఓపెన్ చేసి ఇలా కనిపించేటట్టు పెట్టుద్ది. అలీ నడుచుకుంటూ వచ్చి అక్కడ దాకా వచ్చిన తర్వాత కళ్ళు మూసుకొని నడిస్తే ఎలా ఉంటుంది అని చెప్పి కళ్ళు మూసుకొని నడిచి దాటిపోతాడు. ఇంక వీడు వినేటట్లేదు ఎలా అంటే విష్ణుమూర్తి పక్క చెప్తుంటాడు అనమాట లక్ష్మీదేవికి, వాడికి లేదు, ప్రాప్తం లేదు, నువ్వేం చేసినా ప్రయోజనం లేదు అని చెప్పి చెప్తే, లేదు నేను చూడు ఈసారి ఎలా అయినా సరే వాడిని నేను ధనవంతం చేస్తానని చెప్పి ఈసారి డైరెక్ట్గా లక్ష్మీదేవి పోదు. లక్ష్మీదేవి పోయి అయితే నేను వచ్చాను భక్త, నీకేం కావాలో చెప్పు, నిన్ను ధనవంతం చేయడానికి నేను వచ్చాను, నీకేం కావాలంటే అది చేస్తాను అంటే నువ్వు ఎవరంటారు అనమాట. నేను లక్ష్మీదేవిని అంటే నువ్వు నిజంగా లక్ష్మీదేవి అయితే ఉన్న పలానా మాయమైపో అంటాడు. ఇంకేం చేస్తాను, మాయమైపోయింది అంటే ప్రాప్తం లేదు, అది అదంతే. ఫేట్ ఏది డిసైడ్ చేస్తే అది అవుతుందని చెప్తాం. కాబట్టి చాలా వరకు కేసెస్ మాకు చాలా జాలి వేస్తుంటుంది వచ్చి చూసినప్పుడు, అరే ఈ కండిషన్లో కూడా ఈ స్థితిలో కూడా చెప్పాం కదా, ఓ పక్క కాలంతా లాగుతుంది, తిమ్మిర్లెక్కి మంటలు పుట్టేసి నడవలేని పరిస్థితుల్లో ఉంటారు. ఇద్దరు మనుషులు తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చిన తర్వాత ఈ కండిషన్లో ఉంటుంది, నువ్వు జాయిన్గా అంటే మాకేదో ఫేవర్ చేసినట్టు ఫీల్ అయిపోతారు, మమ్మల్ని ఏదో ఉద్ధరించేసినట్టు ఫీల్ అయిపోతారు. ఆలోచించుకొని వస్తానని చెప్పిపోతాయి. ఇంకేం ఆలోచించుకొని వస్తారు, కాళ్ళు పక్క ఈడ్చుకొని తిరుగుతుంటే ఆ తర్వాత వచ్చి ఏం చేస్తారు? కాబట్టి కాస్త ఆలోచించండి, మనకు బాధ్యతలు ఎప్పుడూ ఉంటాయి, చచ్చేదాకా బాధ్యతలు ఉంటాయి, మనం ఎప్పుడు బయటపడం, అదంతే ఈ హ్యూమన్ నేచర్ అంతే. పోయాడు వంద రూపాయలు సంపాదిస్తే వెయ్యి కావాలి, వెయ్యి చెప్తే లక్ష కావాలి, లక్ష కోటి, కోటి ఏదో వంద కోట్లు తిరుగుతూనే ఉంటాం. కుబేరుడికి ఆ వాహనమైన మనిషి తెలుసు కదా, మన ఎత్తినెక్కి కూర్చుంటారు కుబేరుడు, అంతే, ఇంక తిరుగుతూనే ఉంటాం. అదంతే జీవితం, అలాగే నడుస్తుంది, ఏమి తెలియదు. హెల్త్ నథింగ్, అదేముంది అన్నట్టు ఉంటారండి. మా మా ఆఫీస్ వాళ్ళు లీవీరు, అలాగే లేకపోతే ఆడికి ప్రాజెక్ట్ మీద నేను పోవాలి, వాళ్ళు లీవ్ ఇచ్చేది ఏంటండి, నువ్వు బతకాలి కదా, నువ్వు పోతే ఇప్పుడు సపోజ్ కాళ్ళు చేతులు పడిపోయి నేనేం చేయాలండి కష్టం అంటారు. కాళ్ళు చేతులు పడిపోతే లీవ్ ఇచ్చేస్తారు పర్మనెంట్గా, ఇంకా పొద్దున్న లీవ్ ఇస్తారు, ఇచ్చి ఏం చేసుకుంటారు అప్పుడు? ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు దీని అంటే హెల్త్ గురించి ఎంత లీస్ట్ ఇస్తున్నాం మనము, లీస్ట్ ప్రిఫరెన్స్. హెల్త్ అంటే నథింగ్. డబ్బులు పోతే పరిగెడతాం, అమ్మో డబ్బులు పోతాయి అని చెప్పి పరిగెడతాం, బట్టలు పోతే పరిగెడతాం, హెల్త్ పోతే ఆ హెల్తే కదా, అంత లీస్ట్ ప్రిఫరెన్స్ ఉంది.
హెల్త్కి ప్రిఫరెన్స్ ఇచ్చే వాళ్ళ కంట్రీస్ తీస్తే ఆల్మోస్ట్ ఆల్ నూట యాభై కంట్రీస్ తీస్తే మంది నూట తొమ్మిది. అంటే హెల్త్ నథింగ్, మనకి ఏం అవసరం లేదన్నట్టు వాడు ఉంటారు. కాబట్టి ఆ మెంటాలిటీ మారాలి. ఇప్పుడు ఒక రివ్యూ కూడా మీకు చెప్తున్నాం.
నమస్కారం అండి, నా పేరు శ్రీదేవి. నేను డిస్క్ ప్రాబ్లంతో చాలా సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను. మాది మంచిర్యాల. నేను ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా నాకు ఆపరేషన్ కంపల్సరీ అవసరము, లేకపోతే నువ్వు మంచాలు ఉండాల్సి వస్తుంది అని అన్నారు. నాకు రెండు కాళ్ళు బాగా తిమ్మిర్లు వచ్చేటివి. అయితే నేను సార్ని యూట్యూబ్లో చూశాను. చూసి సార్ దగ్గరకు వచ్చాను. వస్తే సార్ ఏమన్నారు, చాలా డేంజర్ స్థితిలో ఉన్నావు కానీ నువ్వు ఒకసారి ఎంఆర్ఐ చేయించమని చెప్పారు. చేసిన తర్వాత చూద్దామమ్మా అని అడ్మిషన్ చేసుకున్నారు. నాకు త్రీ టైం రమ్మని చెప్పారు. నేను ఇప్పటికి ఇది థర్డ్ టైం వచ్చాను. నాకు అప్పటికి కొద్దిసేపు నిలబడేదాన్ని కాదు, ఇప్పుడు నిలబడగలగడం, కొంచెం దూరం నడవడం, అన్ని పనులు ఫస్ట్ నుంచి ఫస్ట్ సారి వచ్చినప్పుడు కొంచెం ఇంప్రూవ్ ఉండేది. సెకండ్ టైం వచ్చాను, అప్పటికి కొంచెం బాగుంది. ఇప్పుడు థర్డ్ టైం ఇవాళతోని నా ట్రీట్మెంట్ అయిపోయిందండి. నేను మంచిగా నడవగలుగుతున్నాను. అన్ని ఫుడ్ కాడికి వెళ్ళడము, మంచి యోగా చేయడము అన్నీ చేస్తున్నానండి. సార్ దగ్గరకు వచ్చిన తర్వాత నాకు చాలా నైంటీ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ ఉంది. ఇంకా టెన్ పర్సెంట్ మనం ఇంటికి వెళ్ళిన తర్వాత యోగా చేయడం, మనం తీసుకునే ఫుడ్తోనే తగ్గుతుంది అంటున్నారు సార్. నాకు చాలా మంచి రిజల్ట్ ఉందండి. సార్ దగ్గరకు వచ్చినాక చాలా హ్యాపీగా ఉంది. నాలాగా మీరు అందరూ ఇబ్బంది పడేటోళ్ళు ఉంటే ఈ వీడియో చూసి ఖచ్చితంగా ఇది అబద్ధం కాదు, ఇది నిజం అండి. నేను అనుభవించి మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు రావాలి, వచ్చి మంచిగా మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలని మీకు నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. Thank you.
సరే చెప్తున్నాం కాబట్టి ఈ కేసు ఆమెని కాలు మన దగ్గరికి లింపింగ్తో వచ్చింది. ఆవిడ లింపింగ్తో వచ్చి అసలు ఆ డాక్టర్లు సర్జరీ అని చెప్పారు. సర్జరీ చెప్తూ లేదు, సర్జరీ చేసినా కానీ ఎంతవరకే సక్సెస్ అవుతుందో మేము చెప్పలేము, మీరు ట్రై చేయండి, ప్రయత్నం చేయమంటే చేస్తాం మేము అంతే, గ్యారంటీ మాత్రం మేము ఇవ్వమని చెప్పారు. సో ఆవిడ మా దగ్గరకు వచ్చారు. మా దగ్గరకు వచ్చి మీ ఇష్టం, నేను సర్జరీకి అయితే వెళ్ళను, మీరు ఏం చెప్తే అది చేస్తాను, మీరు మీ ఇష్టం అని చెప్పి మన దగ్గర జాయిన్ అయ్యారు. ఆవిడ ఆవిడకి మూడు సార్లు ప్రోగ్రామ్ ఇచ్చాం. చూసిన తర్వాత ఇప్పుడు పర్ఫెక్ట్గా నడుస్తున్నారు. ఆ స్టేజ్లో అసలు కళ్ళ నీళ్ళతో వచ్చారు మన దగ్గరికి. నేను బాగుపడితే చాలు, మీరే మా దేవుళ్ళు అనుకుంటూ వచ్చారు. అటువంటి కేసు డెడికేటెడ్, ఏమి చెప్తే అదే సిన్సియర్గా చేశారు. తగ్గిన తర్వాత మూడు నెలల గ్యాప్ ఇచ్చేసిన, అమ్మ నువ్వు ఇన్ని కిలోలు తగ్గేసి రావాలి ఖచ్చితంగా, దీన్ని ఇలా చేసుకుని రావాలి, పర్ఫెక్ట్గా చేసుకుని వచ్చారు. మళ్ళీ ఇచ్చారు ట్రీట్మెంట్, ఆ మ్యానిపులేషన్స్ ఇవ్వడము, ప్లస్ ఆకుపంచర్లు ఇవ్వడము, పంచకర్మ థెరపీ. దీంతో ఇప్పుడు ఆవిడ తీస్తే డిస్క్ పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది. మనకు ఉన్నటువంటిది six five point eight six ఉన్నటువంటి డిస్క్ గ్యాప్ ఇప్పుడు నైన్ ఉంది. అంటే ఓపిక చేసుకున్నారు, పర్ఫెక్ట్గా ఉన్నారు. ఇప్పుడు ఆ పని మనం ఎందుకు చేయలేము? చూడండి, ఎవరి అదృష్టం వాళ్ళది, సరేనా?